హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఆ సాయిబాబా ఆశీస్సులు మీ పైన, మీ కుటుంబం పైన ఎప్పుడూ ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరుకున్న కోరికలను నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన బాబాగారి సందేశం ఏమంటే, తల్లి నీ కష్టానికి ఇదే ఆఖరి ఘట్టం. నేను చెప్పేది రెండు నిమిషాలు వినమ్మా, ఒక నెంబర్ తాకు తల్లి, మంచి శుభవార్తనైతే వింటావు అని మన బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూశారు కదండి, టూ సిక్స్ ఈ రెండు నెంబర్లలో ఒక నెంబర్ అయితే మీరు బాబాగారిని స్మరిస్తూ మనసులో అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే రెండు నెంబర్ అండి. రెండో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఎప్పుడు పోరాడుతున్న విషయంలో జయానికి దగ్గరగా ఉన్నావు, తప్పకుండా విజయానికి సాధిస్తావు. అర్థం కాలేదా? నేను చెప్పేది పూర్తిగా విను తల్లి. నువ్వు నా పిడికిల్లో ఉన్నావన్న సంగతి గుర్తుంచుకో అమ్మా. నువ్వు దగ్గర ఉంటే, నువ్వు నా దగ్గర ఉంటే ఎలాంటి భయం అవసరం లేదు. నువ్వు జీవిస్తున్న జీవితం బాబా ఇచ్చిందే కదా తల్లి. ఇందులో ఉన్న కష్టం, నష్టం, తీపి, చేదు ఇవన్నీ కూడా నేను ఇచ్చిందే అని మరొక తల్లి. ఇది నువ్వు సరిగ్గా అర్థం చేసుకుంటేనే నీ కళ్ళకు నేను కనిపిస్తాను తల్లి. నిన్ను వెతుక్కుంటూ అన్నీ వస్తాయి. నీకు నువ్వు తయారీగా ఉంటావమ్మా. పట్టలేనంత సంతోషం నీకు రాబోతుందమ్మా. ఇప్పటి వరకు లేని ఆనందం నీకు రాబోతుంది తల్లి. నువ్వు నా పాదాల దగ్గర పెట్టిన కోరికలు నెరవేరిపోతున్నాయమ్మా. నువ్వు కోరిన ప్రతిదీ నేను నెరవేరుస్తాను. నేను హేళన చేసిన వారందరూ కూడా నిన్ను తలెత్తుకొని తిరిగేలాగా నేను చేస్తాను తల్లి. నువ్వు కోరుకున్న నీ జీవితం ఇక నుంచి ఎంతో సంతోషంగా ఉంటుందమ్మా. నీ దుఃఖం, సంతోషం అన్నీ మారిపోతాయి. నీ ఇష్టాలు తీరిపోతాయి తల్లి. నువ్వు ఇలా అనుకుంటున్నావు, నేను కోరింది దక్కుతుందా, అంతటి అర్హత నాకుందా అని. నువ్వు నిన్ను ఎందుకు తల్లి తక్కువ చేసుకుంటున్నావు? నీకు అర్హత ఉంది కాబట్టే నా పాదాల దగ్గర నీ ప్రార్థన పెట్టావు తల్లి. ఏది కూడా నా అనుగ్రహం లేకుండా చేయలేవు కదా తల్లి. నీ ప్రార్థనలన్నీ కూడా నేను నీతో అడిగేలాగా చేస్తున్నానమ్మా. నువ్వు కోరింది జరుగుతుంది కాబట్టే నువ్వు నా దగ్గర అడిగేలా చేశాను. అన్ని విషయాలు నా దగ్గర చెప్పుకుంటావు కదమ్మా. ఇక దేని గురించి కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నీకు ఇవ్వాలి అనుకుని రాసిపెట్టి ఉంది కాబట్టి నీకు ఏది కావాలో అది నీ దగ్గరకు చేరబోతుందమ్మా. ఇతరుల మనసు గాయపరచకుండా, నువ్వు నొప్పించకుండా నీ ఉండేది నీ మనస్తత్వం తల్లి. నువ్వు నా బిడ్డవమ్మ. అందుకనే ఎప్పుడు కూడా ఇతరుల మనసు నొచ్చుకునేలా మాట్లాడకు తల్లి నువ్వు. అలాంటి నిన్ను గాయపరుస్తానా తల్లి నేను? ధైర్యంగా ఉండు. ఇక నీ జీవితం సాఫీగా సాగుతుంది. అంటే నీ ముందు నేను నడుస్తున్నాను అని అర్థం తల్లి. నీకున్న సమస్యలు పరిస్థితులు తప్పకుండా మారుతాయి తల్లి. కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదు. అలాగే జీవితం కూడా ఎప్పుడు ఒకేలాగా ఉండదు తల్లి. ఎప్పుడు కూడా నువ్వు పెద్ద శబ్దంగా నన్ను పిలుస్తూ ఉంటావు, గుర్తుందా తల్లి? నేను కూడా నేను నిశ్శబ్దంగా నేను చూస్తూనే ఉంటాను. నువ్వు చెప్పేది నువ్వు వింటూనే ఉంటాను తల్లి. నువ్వు ఒక నువ్వు నీ నీడని తల్లి. కాబట్టి నీ పరిస్థితి ఏమిటో, నీ స్థితి ఏమిటో అన్నీ నాకు తెలుసమ్మా. దేని గురించి కూడా కన్నీరు కార్చవలసిన అవసరం లేదమ్మా. దారి చూపించే దేవుడు నేనున్నాను కదా తల్లి. నమ్మిన వారిని ఎప్పుడు కూడా ఇలా చేయను, వదలను, చేయి పట్టుకొనే ఉంటాను. అలాంటి నా బిడ్డవైన నీకు ఎందుకు వదులుతాను తల్లి? నీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఒక ముగింపు వచ్చేస్తుందమ్మా. నీకు ఒక విషయం చెప్పాలి. నీ పోరాటం ముగిసిపోయింది. ఇక మీదట నీ గెలుపు నీ భుజాలపై మోస్తావు తల్లి. ఇంకొక ముఖ్యమైన విషయం నీకు చెప్పాలి తల్లి. కొన్ని విషయాలను నువ్వు జాగ్రత్తగా పాటించాలి. ఎవరైనా నీ దగ్గరకు సాయం కోసం వచ్చినప్పుడు నీకు ఉన్నంతలో వారికి సహాయం చేయ తల్లి. మంచిగా మాట్లాడి అనిపించు. వాళ్ళ మనసు గాయపరిచేలాగా మాట్లాడవద్దు. నీ దగ్గర సాయం కోరిన వారికి సహాయం చేస్తే నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి లేని వారికి సహాయం చేయి తల్లి. అడిగిన వారికి సహాయం చెయ్యి. నీకు ఉన్నంతలో వారిని మాత్రమే చేయమ్మా. వేసవికాలం వచ్చిందిగా తల్లి. పక్షులకు ఒక గిన్నెలో నీళ్లు పోసి పెట్టమ్మా. అది నీకు ఎంతో పుణ్యం చేకూరుతుందమ్మా. బంగారు తల్లి, నువ్వు విజయానికి చాలా దగ్గరలో ఉన్నావమ్మా. నువ్వు అనుకున్నవి సాధించబోతున్నావు. నువ్వు వెళ్ళే దారిలో చిన్న చిన్న ఆటంకాలు, ఆ పనులు అన్నీ పూర్తి చేసుకొని నీకు విజయం తప్పకుండా వరిస్తుందమ్మా. నేను చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా పాటించు తల్లి. అది త్వరలోనే నీకు జయాన్ని, విజయాన్ని అందిస్తానమ్మా. నమ్మకంతో ఉండు తల్లి. నేను ఏ పని చేసినా సరే అందులో విజయం ముందుగానే నమ్మకంతోనే ఆ బాబా నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండమ్మా. నమ్మకమే కదా తల్లి ఏ మనిషిని ముందు నడిపించేది. కాబట్టి ఎప్పుడు కూడా నీ మీద నమ్మకాన్ని, నా మీద నమ్మకాన్ని వదలకు తల్లి. నువ్వు నడిచే దారిలో పూల దారిగా మారుస్తారమ్మా. నీ వెనకాలే నేనుంటాను. నువ్వు ఏమాత్రం కూడా భయపడకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్పారండి. ఒక ఆరవ నెంబర్ అండి. ఆరో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, జీవితంలో సంతోషాలు అనేటివి ఒక బాధలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి అని అనుకుంటున్నావు కదమ్మా.
చెట్టుకి ఆకులు ఎక్కువ, కానీ చెట్టుకు పూసే పువ్వులు చాలా తక్కువ. కానీ అందరూ ఏం చూస్తారమ్మా? చెట్టుకు ఉన్న పూలు మాత్రమే చూస్తారు. ఆకులను ఎవ్వరూ పట్టించుకోరు. కాబట్టి తల్లి, నువ్వు కష్టాల గురించి ఆలోచించకుండా రాబోయే సంతోషాల గురించి మాత్రమే ఆలోచించమ్మా. ఈ రోజుల్లో ఎవరు కూడా అంత గొప్పది తల్లి కాదు తల్లి. మనతో అవసరం ఉన్నంత వరకే వాళ్ళు బంధమైన బంధుత్వమైన. అవసరం తీరిపోతే ఏ బంధమైనా భారమే అవుతుందమ్మా. అపార్థం చేసుకోవడానికి అనుక్షణం సరిపోదు తల్లి. కానీ అది అబద్ధం అని తెలిసి చూసావా? అలా తెలిసినప్పుడే క్షమించడానికి జీవితకాలం సరిపోదు. అర్థమైంది కదా తల్లి? కనుకనే ఎవరిని కూడా అపార్థం చేసుకొని తొందరపడి ఒక మాట అనవద్దు. ఎందుకంటే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నువ్వు శత్రువుగా మిగిలిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ సమాజంలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలోనైనా ఉండాలి, కరిగే పరిగెత్తే గుర్రంలాగా అయినా ఉండాలి. లేదంటే నిన్ను తొక్కేస్తారు తల్లి. అందుకే నువ్వు ఏమిటో, నీ లక్ష్యం ఏంటో తెలుసుకొని ఆ లక్ష్యం దగ్గర సింహంలా ఉంటూ కూడా గుర్రంలాగా పరిగెత్తు. అర్థమైంది కదా తల్లి? మనుషుల్లో మార్పు అనేది చాలా సహజమైనది. ఎలా మారాలి అన్నది నీకు వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలనేది అనుభవం చెప్తుంది. అసలు ఎందుకు మారాలనేది అవసరమే చెప్తుంది. అందం చూసి పుట్టే ప్రేమ అవసరం తీరే వరకే ఉంటుంది. కానీ మనసు చూసి పుట్టే ప్రేమ ఏదైతే ఉందో అది మరణం వరకు ఉంటుంది తల్లి. కనుకనే అందం చూసి ఆకర్షణకు గురవ్వదు తల్లి. వారి మనసును చూసి మాత్రమే ఆకర్షణకు గురి అవుతుంది. నీకు అర్థమైంది కదా తల్లి? నటన చూసి నిజాయితీ ఏమిటో ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీకి ఏదో ఒక రోజు తప్పకుండా సమాధానం చెబుతుంది. దగ్గర ఎంతమంది నటిస్తున్నా కానీ నీ దగ్గర ఉన్న నిజాయితీ ఏదో ఒక రోజు సమాధానం చెబుతుంది. ఒక విషయాన్ని చెబుతాను విను. విజయం వచ్చింది అని గర్వాన్ని నెత్తికి ఎక్కనివ్వకు. అలా అని చెప్పి పరాజయం వచ్చిందని చెప్పి నీ గుండెకు బాధని చేరనివ్వకు తల్లి. ఈ రెండింటిని కూడా చాలా నమ్మకమైన వ్యక్తి తల్లి. మంచి వారి దగ్గర అలాగే ఉండాలి తల్లి. కానీ చెడ్డవారి దగ్గర మామూలుగానే ఉండాలి. అలా ఉంటేనే ఈ సమాజంలోనే ఉండగలుగుతావు. అలా ఉంటేనే ఈ సమాజంలో బ్రతకగలుగుతావు. ఎంత ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు. అదే విధానంగా ఎంత రుచికరమైన పండ్లని ఇచ్చే పండ్ల చెట్టుకు కూడా రాళ్ళ దెబ్బలు తప్పవు. ఎంత గొప్పవాడి దగ్గర ఎదిగినా సరే కొన్ని విమర్శలు అనేటివి తప్పవు. ఇదే నమ్మ జీవితం యొక్క సాధ్యం. ఇది నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఎలాంటి తప్పు చేయాల ఎందుకు భయపడుతున్నావు? తప్పు చేసిన వాడు కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నాడు. నువ్వు ఏ తప్పు చేయనప్పుడు ఒకరికి భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఎప్పుడు కూడా భయపడవద్దు తల్లి.
ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు సుఖంగా ఉంటారు. వారు ఎవరో చెప్పనా తల్లి? తిన్న ఆహారం ఐదు నిమిషాల్లో అరిగిపోయి పండుకున్న వెంటనే ఐదు నిమిషాల్లో నిద్ర పట్టేవారు అసలైన అదృష్టవంతులు. అంటే చాలామందికి డబ్బు ఉన్నా కానీ తినే యోగం ఉండదు. ఒకవేళ తిన్నా అరగదు. అదే విధానంగా ఎక్కువ టెన్షన్స్ వలన నిద్ర కూడా పట్టదు. అందుకే ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండు తల్లి. తిన్న అన్నం అరుగుతుంది, ప్రశాంతంగా నిద్ర పడుతుంది. అప్పుడే నీ జీవితం అన్ని ఐశ్వర్యాలను ఉన్నవాడి కంటే నువ్వే గొప్ప అదృష్టవంతురాలివి అవుతావు. ఇది గుర్తుంచుకో తల్లి. నీ గురించి మంచి కోరే వారు ఉంటారు చూసావా? నీ ముందు పొగిడి నీ ముందు దెబ్బతీసే వారి కంటే నిన్ను మందలించి మేలు కోరేవారే నీకు జీవితంలో ఎప్పుడు కూడా సహాయపడతారు. కాబట్టి తల్లి, పొగిడేవారిని నమ్మకు, దండించే వారిని ఎప్పుడు దూరం చేసుకోకు. విజయం అనేది ఒక యాక్సిడెంట్లా రాదు తల్లి. ఎన్నో అపజయాలను చూస్తేనే విజయం అనేది వస్తుందమ్మా. మన దేశంలో మనిషిని మనిషిలా చూసేది ఈ భూమి ఒకటే తల్లి. ఎందుకంటే ఏ ఏ పంట పండించినా మంచిగా పండుతుంది. ఏ పౌరుడు చనిపోయినా తనలో వేసుకుంటుంది. నిజమైన సత్యం కదా తల్లి. అలాగే నువ్వు ఇష్టపడే డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుని నువ్వు చాలా జాగ్రత్తగా వాడుకుంటే అది నిన్ను కష్టకాలంలో ఆదుకుంటుంది. కానీ నువ్వు ఆ డబ్బును విచ్చలవిడిగా వాడుకుంటే జీవితంలో ఏమైనా ఆపద వచ్చినప్పుడు నిన్ను ఇరకాటంలో పడేస్తుంది. ఆపద నుండి బయటపడేందుకు జీ ఈ డబ్బు అనేది చాలా జాగ్రత్తగా వాడుకోవాలి తల్లి. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో అమ్మా. ఊసర వెళ్ళి ఆపద సమయంలో మాత్రమే రంగులు మారుస్తుంది. కానీ మనుషులు మాత్రం అవసరాన్ని బట్టే రంగులు మారుస్తూ ఉంటారు. ఎవ్వరి దగ్గర ఏది ఆశించకుండా నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళు తల్లి. ఏదో ఒక రోజు నువ్వు శాసించే స్థాయికి వెళుతావు తల్లి. నిన్ను పది అడుగుల దూరం పెట్టేవారికి నువ్వే ఒక వంద అడుగుల దూరంలో ఉంటావు తల్లి. మంచి వారిని దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే దగ్గర అవుతారు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో తల్లి. నిన్ను వదిలి వెళ్ళే వారికి వారికి ఇవ్వు. నిన్ను నమ్మి వారి ఉన్నవారికి ఇవ్వు. నీ బలం ఎవరికి తెలియకపోయినా సరే ఈజీగా బ్రతికేయచ్చు. కానీ నువ్వు ఎవరికి తెలియనివ్వకు. నిన్ను ఈ సమాజం బ్రతకనివ్వదు తల్లి. నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే అక్కడ నీ బంధం అవసరం లేదు అని అర్థం. వంద బంధాలు ఉండవచ్చు, కానీ నీకు కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది ఆ బంధాలు నీకు సహాయపడేది, నీకు తోడుగా ఉండేది ఏది అనేది. నీకు సహాయం చేసిన వారిని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు.
నిన్ను ప్రేమించే వారిని ఎప్పుడు కూడా ద్వేషించవద్దు. నిన్ను నమ్మిన వారిని ఎప్పుడు కూడా మోసం చేయవద్దు తల్లి. నేను చెప్పిన ఈ జీవిత సత్యాలు గుర్తుంచుకొని నడుచుకో తల్లి. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, ఆరో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు చెప్పారండి. ఈ రోజు అయితే మన బాబాగారు మంచి సందేశం అయితే అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.